గగన్తో ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పెళ్లి జరగనివ్వనని అపూర్వ ఛాలెంజ్ చేయడంతో భూమి ఎంతో బాధగా ఇంట్లో నుండి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ కార్ దగ్గర ఆనుకొని భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి గగన్ దగ్గరికి వచ్చిన తర్వాత, నాకు చాలా భయంగా ఉంది, ఆ అపూర్వ ఏం చేసైనా సరే మన పెళ్ళికి అడ్డుపడేలాగా ఉంది, టెన్షన్గా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, పోనీ ఒక పని చేద్దామా, మనం ఎక్కడికైనా దూరంగా పారిపోయి పెళ్లి చేసుకుందామా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి గగన్ మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఏమీ మాట్లాడకుండా భూమి అలా సైలెంట్గా ఉండిపోవడంతో అప్పుడు గగన్, చెప్పు భూమి, రేపు రాత్రి పది గంటలకు మనమిద్దరం ఎక్కడికైనా వీళ్ళందరికీ దూరంగా పారిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి గగన్ చేతిలో చెయ్యి వేస్తుంది. ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. ఇక అలా పారిపోయి పెళ్లి చేసుకుందామన్న వాళ్ళ మాటలు వినేసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ భూమి గురించి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.